ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణీ సర్వాధారా సుప్రతిష్ఠా సదసద్రూపధారిణీ.
ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి. సంకల్పశక్తి, జ్ఞానశక్తి మరియు క్రియాశక్తి ఈ మూడు శక్తుల రూపంలో ఉండే అమ్మవారు త్రిశిఖ. త్రిశిఖ అంటే త్రి అంటే మూడు అని, ఇషిక అంటే ఈశ్వరి అని అర్థం. ముగ్గురు ఈశ్వరులుగా ఉండే అమ్మవారు అనగా ఒక పని చెయ్యాలి అనే కోరిక కలగడం ఇచ్ఛాశక్తి. శివుడు సృష్టిగా మారదామనే కోరిక ఈ ఇచ్ఛాశక్తి రూపంలో పనిచేసే అమ్మవారి వల్లనే కలిగింది. ఇక్కడ అమ్మవారు ఇచ్ఛారూప శివశక్తి. ఏ పనినైనా ఏ విధంగా జరగాలో నిర్ణయించే శక్తిని జ్ఞానశక్తి అంటారు. తాను కాబోయే సృష్టి స్వరూపం విశేషాలు ఎలా ఉండాలో, ఎలా జరగాలో నిర్ణయించే శివునిలోని ఈ జ్ఞానశక్తి వల్లే కలుగుతుంది. ఇక్కడ అమ్మవారు జ్ఞానరూప శివశక్తి. కార్యాచరణను సూచించే శక్తిని క్రియాశక్తి అంటారు. ఈ క్రియాశక్తి ద్వారానే శివునిలోంచి సృష్టి వ్యక్తమయ్యింది. ఇక్కడ అమ్మవారు కార్యాచరణ రూప శివశక్తి. ఈ విధంగా మూడు శక్తుల ఆధారభూతమై మూడింటిపై ఆధిపత్యం వహిస్తూ మూడింటిని సమన్వయించే శక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని సూచించేదే ఈ నామం. శ్రీచక్రంలో బిందువుకు దగ్గరలో ఉండే త్రిభుజ త్రికోణాల వద్ద ఈ మూడు శక్తులను సూచించే దేవతలే కామేశ్వరి, వజ్రేశ్వరి, భగమాలిని. సర్వాధార సమస్తమునకు ఆధారమైనది. విశ్వ నిర్వహణ బాధ్యతను అత్యంత నిశితమైన నిపుణమైన పర్యవేక్షణలో తిన్నగా నడుపుకుంటూ ఈ విశ్వ నిర్వహణ కార్యక్రమాలన్నింటికీ మూల నియంత్రణ శక్తిగా ఉంది కాబట్టి అమ్మవారు సర్వాధార. మూలాధార చక్రానికి అధిష్టాన దేవత కనుక అమ్మవారిని సర్వాధార అనవచ్చు. సుప్రతిష్ఠ చక్కగా స్థాపించుకొనినది. సృష్టి అంతా అమ్మవారు వ్యాపించి ఉండడం లేదా అమ్మవారి యందు సృష్టి ఉండడం, ఈ రెండు అంశాలు సరైనవే. అందుకే అమ్మవారు సుప్రతిష్ఠ అన్న ఈ నామం పొందినది. అమ్మవారి నామంలో బీజాక్షరాలు నిక్షిప్తమై ఉంటాయి. ఈ నామంలోని స్టా అనే అక్షరం వేదాల్లో ఒక మంత్రాక్షరంగా చెప్పబడింది. ఈ స్టా మంత్రాన్ని జమదగ్ని దత్త అంటారు. ఈ మంత్రాన్ని జమదగ్ని కూతురైన సరస్వతి అని కూడా అంటారు. ఈమె నీలంగా ఉంటుంది. ఈ నీల సరస్వతి బీజాక్షరాన్ని స్టా అంటారు. అసలు సరస్వతి బీజాక్షరం ఐం. జమదగ్ని దత్తమైన ఈ నీల సరస్వతి బీజాక్షరాన్ని జమదగ్ని భార్య అయిన రేణుకా మంత్రం అని కూడా చెబుతారు.
విశ్వామిత్రుడు ఒక కుర్రవానికి వాగ్బంధనం చేస్తే వశిష్ఠుడు ఈ రేణుకా మంత్రమైన స్టాతోనే తీసివేశాడు. సదసద్రూపధారిణి వ్యక్తమైనదిగాను వ్యక్తము కాని దానిగాను రూపము ధరించున్నది. ఆమె సత్ మరియు అసత్ రూపంలో ఉంటుంది. సత్ అంటే శాశ్వతం, అసత్ అంటే శాశ్వతం కాదు. బ్రహ్మం తప్ప శాశ్వతమైనది ఏదీ లేదు కాబట్టి బ్రహ్మమే సత్. బ్రహ్మము తప్ప అన్నీ అశాశ్వతమైనవి మరియు అందువల్ల దాని ఉనికితో కూడిన విశ్వం అసత్. ఆమె శాశ్వతము మరియు అశాశ్వతము లేదా ఉనికిలో ఉన్నది మరియు ఉనికిలో లేనిది రెండింటి రూపంలో ఉంటుంది. శాశ్వతం, అశాశ్వతం మొదలైన ద్వంద్వాలు కలిసియున్న రూపమును ధరించినది అని ఈ నామానికి అర్థం.
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణీ సర్వాధారా సుప్రతిష్ఠా సదసద్రూపధారిణీ.